Hi friends, welcome to our channel. మీరు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి ఎలుకలని మీ ఇంటి నుండి బయటకు పంపించాలని చూసారా? ఎన్నో రకాలుగా హోమ్ రెమెడీస్ చేసిన ఎలుకలు ఇంట్లో నుండి బయటకు పోలేదు అనే వాళ్ళైతే ఈ వీడియో తప్పకుండా చూడండి. ఎవరిళ్లలో అయితే తినటానికి కానివ్వండి, ధాన్యం కానివ్వండి, ఎవరిళ్లలో ఉంటాయో అలాంటి వాళ్ళ ఇళ్లలో నుండి ఎలుకలు అస్సలు పోవండి. ఎన్ని ప్రయత్నాలు అంటే ర్యాట్ కిల్లర్ పెట్టి, ఎలుకల బోను పెట్టి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎలుకలు మళ్ళీ మళ్ళీ వస్తున్నాయా? అలాంటి వాళ్ళు ఈ హోమ్ రెమెడీని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. మీ ఇంట్లో ఎలుకలు ఎక్కడ దాగి ఉన్నా రెండే రెండు నిమిషాల్లో బయట వెళ్ళిపోతాయి. ఈ హోమ్ రెమెడీని ఎలా తయారు చేసుకోవాలి, ఎలుకలకి ఎలా పెట్టాలి అనేది అయితే ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ రెమెడీ చేసుకోవటానికి ముందుగా కొద్దిగా పచ్చిమిర్చిని అయితే తీసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి బాగా కారంగా ఉండేటట్టు చూసుకోవాలి. పచ్చిమిరపకాయలకి తొటిమెలు అనేవి తీసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ప్లేస్లో మీరు బాగా కారంగా ఉన్న కారం పొడి అయినా వేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మరొక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మూడు స్పూన్ల దాకా జొన్నపిండి అయితే వేస్తున్నాను. ఇందులోనే శనగపిండి కూడా రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు రిన్ పౌడర్ అయితే వేస్తున్నాను. ఏ సోప్ పౌడర్ ఉన్నా వేసుకోవచ్చండి. హాఫ్ స్పూన్ వరకు వంట సోడా వేసేసుకొని ఇవంతా బాగా కలిసేటట్టు ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం కొద్ది కొద్దిగా వెనిగర్ వేసుకుంటూ మెత్తటి పేస్ట్లో కలుపుకోవాలి. ఈ వెనిగర్ ప్లేస్లో మీరు నిమ్మరసమైనా వేసుకోవచ్చు. సేమ్ వెనిగరు నిమ్మరసం రెండు ఒకే ఎఫెక్ట్ ఇస్తాయి. ఇందులో మనం ఎక్కడ నీళ్ళు అనేది వేయలేదండి, నీళ్ళు వేయకుండా కలుపుకోవాలన్నమాట. ఈ శనగపిండి వాసనకి ఇంట్లో ఎలుకలు ఏ మూలనున్నా ఈ వాసన పట్టే బయటకు వచ్చేస్తాయి. ఫ్రెండ్స్, నేను చేస్తున్న ఈ హోమ్ రెమెడీ అయితే తప్పకుండా వర్కౌట్ అవుతుంది. మేమైతే ఈ రెమెడీని ట్రై చేసామండి, బాగా వర్కౌట్ అయ్యిందనమాట. మీరు కూడా మీ ఇంట్లో ఎలుకలు ఉండి పోలేదు అని బాధపడుతున్న వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి, బాగా వర్కౌట్ అవుతుంది. పిండి మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి మిశ్రమం కూడా ఇందులో వేసేసుకొని ఈ పిండిలో ఈ పచ్చిమిర్చి మిశ్రమం అంతా బాగా కలిసేటట్టు ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక న్యూస్ పేపర్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. ఈ న్యూస్ పేపర్ పైన మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని న్యూస్ పేపర్ ఫుల్ ఈ విధంగా అప్లై చేసుకోవాలి. మీరు కావాలి అంటే చిన్న చిన్న పేపర్లుగా కట్ చేసుకుని అయినా ఈ విధంగా అప్లై చేసుకొని పెట్టుకోవచ్చు. మనకి ఇంట్లో ఎలుకలు ఎక్కువ ఏ ప్లేస్కి వస్తాయో ఆ ప్లేస్లో పెట్టేసుకోవడమే. ఇంకొక పద్ధతిలో అయితే చూద్దాము. ఇంకొక న్యూస్ పేపర్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పేపర్లా చేసేసుకొని రౌండ్ బాల్స్లా చేసుకోవాలి.
ఈ విధంగా ఐదారు బాల్స్ని అయితే చేసేసుకొని ఈ మిగిలిన ఈ మిశ్రమంలో ఈ బాల్స్ని వేసేసుకొని ఈ విధంగా ఈ బాల్స్కి ఈ మిశ్రమం అంతా బాగా పట్టేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ ఒకటి గమనించాలి ఫ్రెండ్స్, చిన్నపిల్లలు ఉండే చోట కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే చిన్నపిల్లలు వీటిని తినే ఛాన్స్ ఉంటుందండి, డేంజర్ అన్నమాట. మీరు ఈ రెమెడీ చేసుకోవాలి అనుకుంటే నైట్ టైంలో పడుకునేటప్పుడు చేసుకోండి, ఈజీగా ఉంటుంది. దీన్ని తీసుకెళ్ళి వంటింట్లో కానివ్వండి, వేరే ఎక్కడైనా కానివ్వండి, ఎలుకలు ఎక్కువగా ఏ జాగాకు వస్తాయో ఆ జాగాలకు తీసుకెళ్ళి పెట్టేసేయడమే. ఒకటి గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, వీటిని మీరు వంటింట్లో పెట్టేటట్టయితే ఇవి తప్ప వేరే మీరు తినే పదార్థాలేమి బయట పెట్టకూడదన్నమాట.
అది పెట్టేయట్లేదా?
ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పేపర్ బాల్స్ కూడా ఆ మూలనొకటి ఈ మూలనొకటి ఈ విధంగా పెట్టేసుకోవడమే. ఎలుకలు ఎక్కువ ఏ ప్లేస్కి వస్తాయో చూసుకొని ఈ విధంగా మూలల్లో పెట్టేసుకోవాలి. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.